మెగా హీరో వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న లావణ్య త్రిపాఠి రీసెంట్గానే అభిమానులకు వెరీ వెరీ గుడ్ న్యూస్ అందించింది. తాను గర్భవతిని అంటూ అఫీషియల్గా ప్రకటించింది. అంతకుముందే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అంటూ చాలా రకాల వార్తలు వినిపించాయి. కానీ మెగా ఫ్యామిలీ నుండి ఎటువంటి అఫీషియల్ ప్రకటన రాకపోవడంతో ఇదంతా ఫేక్ అనుకున్నారు. కానీ స్వయాన వరుణ్ లావణ్యని మా లైఫ్లో ఒక స్పెషల్ పర్సన్ రాబోతున్నారని, ఇది చాలా చాలా స్పెషల్ మూమెంట్ అని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. దీంతో సోషల్ మీడియాలో లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ల పేర్లు మారుమోగిపోయాయి. అప్పటి నుంచి లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీ గురించి ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే వచ్చింది. కాగా ఇప్పుడు లావణ్య త్రిపాఠి చేతిలో బిడ్డను పట్టుకొని ఉన్న ఒక ఫోటో బాగా వైరల్గా మారింది. లావణ్య త్రిపాఠి బిడ్డకు జన్మనిచ్చేసింది అంటూ ఫేక్ థంబ్నైల్స్ కూడా బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది లావణ్య త్రిపాఠి అంటూ సోషల్ మీడియాలో పలు రకాల ఫోటోలు వైరల్ అవుతున్నాయి. కానీ అదంతా ఫేక్, ఆమెకు ఇంకా డెలివరీ కాలేదు. ఇదే విషయాన్ని మెగా కాంపౌండ్ నుంచి కొంతమంది కన్ఫర్మ్ చేశారు. లావణ్య త్రిపాఠి మగబిడ్డకు జన్మనిచ్చింది అంటూ వైరల్ అవుతున్న వార్తల్లో ఎటువంటి నిజం లేదు అంటూ క్లారిటీ వచ్చింది. ఎవరో కావాలని కొందరు ఫేక్ ఫొటోస్ పెట్టి అలా వైరల్ చేస్తున్నారు అంటూ క్లారిటీకి వచ్చేసింది లావణ్య త్రిపాఠి. లావణ్య త్రిపాఠి తన బేబీని పట్టుకుని ఉన్న ఫొటోస్ ఎవరో తనకి బేబీ బాయ్ పుట్టినట్లు సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నట్లు అర్థమవుతుంది. అయితే కొంతమంది మాత్రం లావణ్య త్రిపాఠి నిజంగానే మగబిడ్డకు జన్మనిచ్చింది అనుకొని ఆమెకు కంగ్రాచులేషన్ విషెస్ అందిస్తున్నారు. ప్రస్తుతం ఈ న్యూస్ ఎంతో వైరల్గా మారింది.